Welcome to Siti Daily News. ఆ ఊరిలో జనమంతా జ్వర పీడితులయ్యారు. అసలు ఏం జరుగుతుంది అనే ఆలోచనలు పడ్డ ఊరి పెద్ద మనుషులు ఊరిపై గాలి ఆవహించిందని భావించి పోచమ్మ తల్లికి మేకలు బలి ఇచ్చేందుకు నిర్ణయించి నేడు బలి కార్యక్రమం నిర్వహించారు. అసలు కథ ఏంటి, ఆ ఊరు ఎక్కడో ఇప్పుడు చూద్దాం. మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం కన్నెపల్లి గ్రామంలో కొత్త ఆచారానికి తెరలేపారు ఆ ఊరి ప్రజలు. ఊరిలో ఉన్న ప్రతి ఇంటి నుండి ఒకరు లేదా ఇద్దరు జ్వరం బారిన పడి నొప్పులు, అలసత్వంతో బాధపడుతున్నారు. అసలు ఏమైంది ఆ ఊరికి? ఏదైనా గాలి ఆవహించి ఊరును పీడిస్తుందా అని చర్చించుకున్న గ్రామస్తులు ఓ నిర్ణయానికి వచ్చారు. పోచమ్మ తల్లికి బలి ఇస్తే జ్వరాలు తగ్గి ఊరుపై ఉన్న చెడు గాలి తొలగిపోతుందని భావించి నేడు పోచమ్మ తల్లికి బోనాలతో మేకలను బలి ఇస్తున్నారు. ఇదే విషయమై ఊరు ప్రజలు అడు మాట్లాడుతూ సాధారణ మొక్కులలో భాగంగానే చేస్తున్నామని అంటున్నారు.
మెల్లగా జాగ్రత్త వారి. బోనాలు అన్ని లోపల పెట్ట, పట్టపోతే ముంగట బయట కూడా పెట్టు, ఏం కాదు. ఆ? ఆ, మరి బోనాలు చెల్లించి పిల్లలు ఆపుడే.
చెల్లించాలంటే మళ్ళీ మరి అట్లా అడిగి
దండేపల్లి మండలం కన్నెపల్లి గ్రామం మాది. మరి ఏదైతే గ్రామంలో ఉన్నటువంటి వెనకటి సాంప్రదాయ ప్రకారం వర్షాకాలం రాగానే వాడ పోషమ్మలు కానీ, అదేవిధంగా మరి వాడ తీర్థాలు కానీ, ఇట్లాంటి సాంప్రదాయ ప్రకారం మరి ప్రతి సంవత్సరం మేము జరుపుకుని వస్తున్నాం. కానీ గత రెండు సంవత్సరాల నుంచి గ్రామాలలో తీవ్రమైన అటువంటి జ్వరాలు, అదేవిధంగా బాడీ పెయిన్స్, మరి కొత్త కొత్త రోగాలు అటువంటి రావడంతో మరి గ్రామస్తులం అందరం కూడా కలిసి మరి ఈరోజు మా గ్రామంలో పెద్ద మొత్తాన వాడపిల్లలు అని చెప్పేసి మరి బోనాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే పోషమ్మ బోనాలు చేస్తున్నామో మరి ఈ గ్రామంలో అందరూ చాలా సంతోషంగా ఉండాలి, చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి సంతోషంగా ఉండాలని చెప్పేసి ప్రతి వాడ నుంచి మరి ఈ పోషమ్మ బోనాలు తీయడం జరుగుతుంది. కాబట్టి పోషమ్మ మరి మా గ్రామంపై మరి దేవతలందరూ కూడా మా గ్రామంపై దయ కలిసి మరి అందరి ఆరోగ్యాలు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
చాలా అందరికీ ఫీవర్స్ ఒక ఇంట్లో స్టార్ట్ అయిందంటే అందరికీ చుడి చుట్టుకున్నట్టు కదా, ఇంట్లో అందరికీ ఫీవర్స్ రావడం జరుగుతున్నది. మేము ఇట్లా దేవుళ్ళని అడిగితే వినాయ వినాయకులు పోక కంటే ముందు గోదావరి స్నానం చేసి వచ్చి దేవుళ్ళ మీద వా గంగనీళ్ళు చల్లి పసుపు కుంకుమ వేసి పలహారాన్ని పంచిపెట్టి వినాయకులు అయిపోయిన తర్వాత ఇట్లా పోషమ్మ చేసుకోవాలని చెప్పారు. అందుకే ఇప్పుడు ఊరు ప్రజలమంతా ఏకమై బోనాలు తీసి మా ఊరి పోషమ్మ తల్లి మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ, ఇక ముందు కూడా ప్రజలందరూ చల్లగా ఉండాలని, ఎవరికి అనారోగ్యానికి గురి కావద్దని కోరుకుంటూ ఆ దేవుణ్ణి మాకు మనస్ఫూర్తిగా ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
కన్నెపల్లి గ్రామము. మా కన్నెపల్లి గ్రామంలో ఒక నెల రోజుల క్రితం నుంచి ప్రతి ఒక్క ఇంట్లో జ్వరాలు, ప్రతి ఒక్క ఇంటికి జ్వరాలు, ఒక్కరి నుంచి ఆ ఇంటి మొత్తం జ్వరాలు రావడము, మరియు ఆ ఇంటి ఇంటికి వచ్చిన జ్వరాలలో వాళ్ళ ఇంట్లో అందరికీ కీళ్ళ నొప్పులు ప్లస్ వాపు వాపులు రావడము. మరి ఇటువంటి నెల రోజుల నుంచి ఒక తక్కువ కావడం లేదు. ఇటువంటి తక్కువ కావడానికి మేము అందరం ఒక ఊరి పెద్ద మనుషులను కనుక్కొని ఎందుకు అట్లా అవుతుందని గ్రహించుకొని మా ఊరి ఉన్నూటి దేవతల కన్నా ముందు పోషమ్మ అని పెద్దలు చెప్తారు. అటువంటి పెద్దలు చెప్పిన ఆచారం ప్రకారంగా మేము ఒక ఐదుగురు పెద్ద మనుషులము గోదావరి స్నానం చేసి పోషమ్మకును హనుమాన్ టెంపుల్కు వాళ్ళ వారికి నీలాభిషేకం చేసి మొక్కుకున్నాము. ఎందుకంటే మాకు జ్వరాలు నొప్పులు తక్కువ అయితే మీ పోషమ్మ దగ్గర బోనాలు తీసుకొని మా ఊరంతా చక్కగా కాపాడాలని మేము పెద్ద మనుషులు మొక్కినాము. అటువంటి మొక్కిన దానికి ఇటువంటి గ్రామంలో కొంత రిజల్ట్ ఏర్పడ్డది. అటువంటి రిజల్ట్ ఏర్పడడానికి మేము అందరం సంతోషంగా ఊరి పోషమ్మకు మేక గొర్రెలతోటి కోళ్ళతోటి ఆ మొక్కు తీర్చుకోవడానికి ఈరోజు మన గుడి దేవత దగ్గరికి వచ్చినాము. కానీ ఇటువంటి పెద్దలు చెప్పిన ప్రకారంగా ప్రతి సంవత్సరము పోషమ్మకు బోనాలు మరియు మరి ఇటువంటి ఆచార ప్రకారంగా మేము చేస్ చేసుకోవడానికి నిర్ణయించుకున్నాము. కాబట్టి ఇటువంటి నిర్ణయానికి మేము అందరము ఊరు పెద్ద మనుషులందరూ కట్టుబడి ఉంటున్నాము.